హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి కలుపుకొని తింటున్నారంటే ఆహా, ఎంత బాగుంటుంది కదండి. అసలు ఎంత తింటున్నామో కూడా అసలు తెలియకుండా తినేస్తాం, అంత బాగుంటుంది. మరి దీన్ని తెలంగాణ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా రెండు కట్టల వరకు గోంగూర తీసుకొని దాన్ని శుభ్రం కడిగేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లో ఇరవై ఇరవై ఐదు వరకు మిరపకాయలను వేసుకొని దూరగా వేంపండి. బాగా వేంపారంటే కలర్ మారిపోతుందండి. కొద్దిగా మాడిపోతే ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. కొద్దిగా వేంపిన తర్వాత తీసేసుకొని అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దూరగా వేయించుకోండి. దీంట్లో మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకని ఎక్కువ వేసుకోవద్దు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని వన్ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని వేయించుకోండి. ఇలా వేగాక అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ గోంగూర ఆకు మొత్తం దాంట్లో వేసుకోండి. ఈ గోంగూర ఆకు అనేది రెండు రకాలు ఉంటుందండి. ఒకటి తెల్ల గోంగూర ఉంటుంది, అలాగే ఎర్ర గోంగూర ఉంటుంది. ఎర్ర గోంగూర చాలా పుల్లగా ఉంటుంది, ఎక్కువ మనం అదే యూజ్ చేస్తుంటాము ఎర్ర గోంగూర. కొత్తగా పెళ్ళైన వారు, వంట రాని వాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు ఈ gongura pachadi. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాస్త చల్లరించుకోండి. ముందుగా వేయించుకున్న ఈ ఎండుమిరపకాయలు మిక్సీలో వేసేసి ఒక గడ్డ వరకు వెల్లిపాయల పొట్టు తీసేసి దాంట్లో వేసేసుకోండి. దీని రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. రెండు కట్టల వరకు గోంగూర ఆకును తీసుకున్నాం కాబట్టి మనకి ఇంత కారపొడి అవసరం ఉండదండి. అందుకే ముందుగా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ కారపొడి అనేది వేస్ట్ కాదండి, దోశలో కానీ ఇడ్లీలో కానీ వేసుకోవచ్చు, వేడి వేడి అన్నంలో కూడా వేసుకోవచ్చు అండి ఈ కారపొడి అనేది. ఉడకబెట్టుకున్న ఈ గోంగూర ఆకుని చల్లారిన తర్వాత ఈ మిక్సీ గ్రైండ్లో వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని
ఒక్క రౌండ్ ఇలా తిప్పేసి ఆఫ్ చేయండి, లేదంటే బాగా మెత్తగా అవుతుంది.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ ఎక్కువ పోసుకున్నానండి. గోంగూర పచ్చడిలో ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకుని వేసుకున్న తర్వాత పోపు పచ్చడిలో వేయండి. gongura pachadi ఖచ్చితంగా వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
అలాగే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్.